హిందూ పురాణాల ప్రకారం జయ విజయులు అనే ఇద్దరు మహావిష్ణువు యొక్క భక్తులు. వారు వైకుంఠ ద్వారపాలకులుగా ఉండేవారు. ఒకరోజు బ్రహ్మదేవుని మానసపుత్రులు సనక, సనందన, సనత్కుమారులు వైకుంఠానికి వచ్చారు. వీరికి ఐదు ఏళ్ల బాలల రూపంలో కనిపించే వరం ఉంది. వీరు బాలల రూపంలో ఉండడం వల్ల జయా విజయులు వీరిని వైకుంఠం లోపలికి అనుమతించరు. అప్పుడు ఈ నలుగురి మహర్షులకి కోపం వచ్చి వారిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించారు. అనంతరం జయ విజయులు విష్ణు పాదాలపై పడి తమకు శాప విమోచనం కలిగించమని వేడుకున్నారు. అప్పుడు విష్ణువు వారిని కరుణించి మూడు జన్మలలో రాక్షసులుగా లేకపోతే ఆరు జన్మలలో నా భక్తులుగా జన్మించి మోక్షం పొందండి అని చెప్తాడు. అప్పుడు జయా విజయులు మిమ్మల్ని వదిలి ఆరు జన్మలు మేము ఉండలేము, మూడు జన్మలు రాక్షసులుగా జన్మిస్తాం అని చెప్తారు. వీరే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. విష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహ అవతారంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. జయ విజయులు త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా జన్మించి రామునిచే సంహరించబడ్డారు. ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగా జన్మించి విష్ణువుతో సంహరించబడ్డారు. ఈ మూడు రాక్షస జన్మల అనంతరం జయా విజయులకి శాప విమోచనం కలిగి వైకుంఠానికి చేరుకున్నారు. ఈ విధంగా జయ విజయుల వల్ల విష్ణుమూర్తి భూమి మీద నరసింహ, వరాహ, కృష్ణ, రామ అవతారాలతో ధర్మాన్ని పరిరక్షించేందుకు అవతరించాడు.